అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష శిరోమణి జ్యోతిషరత్న డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ప్రస్తుతం నాకు ఎక్కువ మంది ఫోన్లు చేస్తూ సందేహాలు అడుగుతున్నటువంటి ప్రధాన విషయం మూఢమి గురించి. ఇప్పుడు శుక్రమూఢమి వచ్చింది కదా, పదమూడో తేదీ నుంచి అని కొన్ని పంచాంగాల్లో చెప్పున్నారు, పద్దెనిమిది నుంచి అని కొన్ని పంచాంగాల్లో చెప్పున్నారు. అది ఏది కరెక్టు, ఎప్పటి నుంచి ఎప్పటిదాకా? వాస్తవంగా కూడా అన్ చాలా పంచాంగాలు పరిశీలిస్తే ఒక్కొక్క పంచాంగంలో ఒక్కొక్క విధంగా ఉంది. మార్చి పదమూడు నుంచి అని కొన్ని పంచాంగాలు, మార్చి పద్దెనిమిది నుంచి అని కొన్ని పంచాంగాలు, మార్చి పదిహేడు నుంచి అని కొన్ని పంచాంగాలు ఇలా ఉన్నాయి. మరి ఇప్పుడు మనం అసలు ఏది ప్రామాణికతగా తీసుకోవాలి? మనం అసలు శాస్త్రం ఏం చెప్తుంది, ఇది సశాస్త్రీయంగా ఎలా నిర్ణయించాలి శుక్రమూఢమి, అది చెప్తున్నా వినండి. ఫస్ట్ మీరందరూ తెలుసుకోవాల్సింది, ఇది మూఢమి మూఢమి అంటాం, ఇది మౌఢ్యమి అంటే ఎలా నిర్ణయించాలి అంటే, శుక్రమౌఢ్యమి ఎలా నిర్ణయించాలంటే, శుక్రుడు రవికి దగ్గరగా వచ్చినప్పుడు, ఎంత దగ్గరగా అది కూడా చెప్పారు, పది డిగ్రీలు. బాగా గుర్తుపెట్టుకోండి, సూర్యుడికి పది డిగ్రీల పరిధిలోకి అటు కానీ ఇటు కానీ ఎటు వచ్చినా సరే సూర్యుడికి శుక్రుడు పది డిగ్రీల పరిధిలోకి ఎట్లా వచ్చినా సరే ఆ యొక్క శుక్రుడు తన యొక్క ఉనికిని కోల్పోవడం జరుగుతుంది. దాన్ని అస్తంగతము అంటాం, దాన్నే మనం మౌఢ్యంగా పిలుస్తాం. ఉదాహరణకి ఒక మంచి కారులో పోతున్నాం డ్రైవ్ చేసుకుంటూ, పెద్ద లైటింగ్ ఉన్నట్టు వెహికల్ ఎదురుగా వస్తే ఏమవుతుంది మనకు? ఆ లైటింగ్ వెహికల్ కళ్ళు కనపడవు కదా, అవును కదా? ఎక్కువ కాంతి మన మీద పడ్డప్పుడు, కాంతి దగ్గర మనం పోయినప్పుడు మనం చాలా కన్ఫ్యూజ్ అయిపోతాం. అంటే ఏంది అది, మన ఉనికిని కోల్పోయే పరిస్థితి కూడా ఉండొచ్చు. అలా ఎందుకు చెప్తున్నానంటే, శుక్రుడు రవికి సూర్యుడి దగ్గరగా పది డిగ్రీల పరిధిలోకి ఎప్పుడైతే వస్తాడో, ఆ వచ్చినప్పుడు ఆ యొక్క శుక్రుడు అస్తంగతం కావడం జరుగుతుంది. మరి నిజంగా పది డిగ్రీల పరిధిలోకి శుక్రుడు ఏ డేట్కి వస్తున్నాడు? పదమూడో తేదీయా పద్దెనిమిదో తేదీయా? బాగా వినండి, మార్చి పద్దెనిమిదో తేదీనే శుక్రుడు పది డిగ్రీల పరిధిలోకి సూర్యుడికి దగ్గరకు వస్తున్నాడు. అప్పుడే అస్తంగతం అవుతాడు. అదే మీరు పెట్టిన మార్చి పదమూడు కొన్ని పంచాంగాలు నేను చూశాను. ఆ మార్చి పదమూడో తేదీ డిగ్రీస్ చూసుకున్నాం, పద్నాలుగు డిగ్రీల అవధి వ్యవధి ఉంది. సో పద్నాలుగు డిగ్రీల వ్యవధిలో అస్తంగతం కావడం జరగదు శుక్రుడు. పది డిగ్రీలోకి వచ్చినప్పుడే సూర్యుడు అస్తంగతం కావడం జరుగుతుంది, శుక్రుడు అస్తంగతం కావడం జరుగుతుంది సూర్యుడు దగ్గరకు వచ్చి. కాబట్టి నిరభ్యంతరంగా శుక్రమూఢమి అనేది మార్చి పదమూడు నుంచి కాదు, మార్చి పద్దెనిమిది నుంచే. ఎప్పటి వరకు ఉంటుంది? మార్చి ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. అప్పుడు కూడా మళ్ళీ పది డిగ్రీల తేడాతోనే ఉంటాడు అప్పటిదాకా, తర్వాత తప్పిపోతుంది. కనుక దయచేసి అందరూ గుర్తుపెట్టుకుని మరలా మళ్ళా చెప్తున్నా, మార్చి పద్దెనిమిదో తేదీ నుంచి మార్చ్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతవరకు ఈ యొక్క పదకొండు రోజులు శుక్ర మౌఢ్యమి ఉంటుంది, శుక్రమూఢమి ఉంటుంది. దయచేసి శుక్రమూఢంలో ఈ యొక్క పది రోజులు లేక పదకొండు రోజులు శుక్రమూఢంలో ఎటువంటి శుభకార్యాలు చేసుకోకూడదు. శుక్రగ్రహము ఏ కారకత్వంతో ఉందో అవేమీ చేయకూడదు. శుక్రుడు కలత్ర కారకుడు, వివాహాలు చేయకూడదు, పెళ్లి ముహూర్తాలు ఉండవు. నిశ్చితార్థం చేసుకోవచ్చా? చేసుకోకూడదు. తాంబూలాలు మార్చుకోవచ్చా? మార్చుకోకూడదు. పోనీ మేమే వాళ్ళు మేము మా అమ్మాయి మనది అనిపించుకోవచ్చా? వద్దే వద్దు, చేసుకోవద్దు. తర్వాత ఎలాంటి శుభముహూర్తాలు ఉండవండి, పెళ్ళిలే కాదు, ఎలాంటి శుభముహూర్తాలు చేయడానికే లేదు. ఉపనయనాలు కానీ, శంకుస్థాపనలు కానీ, గృహప్రవేశాలు కానీ, గృహప్రవేశం కానీ శంకుస్థాపన కారకత్వ గ్రహమే శుక్రుడు కదా, పనికిరాదు. వీలైనంత వరకు దయచేసి పదకొండు రోజులు వాహనాలు కూడా కొనుగోలు చేయడం ఆపేసేయండి. పదకొండు రోజుల తర్వాత కొనుక్కోవచ్చు, అవకాశం ఉన్న మేరకు, తప్పదు. అవసరార్థం కొనే వాళ్ళకి పట్టింపు లేవనుకోండి, అవకాశం ఉంటే పదకొండు రోజులే కదా వాయిదా వేసుకోండి. ఎందుకని శుక్రుడు కూడా వాహన కారకుడు కనుక. కాబట్టి ఈ శుక్రుడు అస్తంగతమైనటువంటి ఈ మౌఢ్యంలో మనం అలాంటి పనులు చేయకపోవడం మంచిది. ఇక జనరల్గా దానాలు చేసుకోవచ్చు, ధర్మాలు చేసుకోవచ్చు, అభిషేకాలు చేసుకోవచ్చు, మామూలు పూజలు చేసుకోవచ్చు, ఇంతవరకు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఇంకేదైనా మీకు సందేహాలను నన్ను సంప్రదించండి. తిరిగి మన మీ డౌట్ ఏంటంటే మరి ముహూర్తాలు మరలా తిరిగి ఎప్పుడు స్టార్ట్ అవుతాయండి? ఈ పది ఈ పద పదకొండు రోజులు అయిపోయినాక మార్చి ఇరవై ఎనిమిది అయిపోతే ఇక మీకు ఎలాగూ హాయిగా మార్చి ముప్పై నుంచి చక్కగా మన ఉగాది కనుక ఉగాది మరుసటి రోజు నుంచి మనము నిరభ్యంతరంగా ముహూర్తాలన్నీ మళ్ళీ తిరిగి ప్రారంభమవుతాయి. అంటే ఈ నెల మార్చి ముప్పై ఒకటో తేదీ నుంచి ముహూర్తాలన్నీ తిరిగి ప్రారంభమవుతాయి. దయచేసి గమనించగలరు. దీని మీద ఎలాంటి సందేహాలున్నా నా phone number double nine four double nine one nine eight three zero సంప్రదించగలరు. నమస్కారం.